Christmasలో ప్రేమ ఉంది. నశించిపోతున్నటువంటి మనిషిని హత్తుకోవడానికి, నాశనమైపోతున్నటువంటి మనిషిని తన కౌగిట్లోనికి తీసుకోవడానికి ఆ దేవుడే ఈ లోకంలోనికి వచ్చి మనల్నందరినీ కూడా స్వచ్ఛమైనటువంటి నిత్యమైనటువంటి ప్రేమతో ఆయన ప్రేమించాడు. కాబట్టే ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. Christmasకి రుజువేంటి అనంటే ఆయన ప్రేమే. ఆయన ప్రేమకు రుజువేంటి అనంటే christmas. అనగా ఆ దేవుడు ఈ లోకానికి దిగి రావడమే ఆయన ప్రేమకు అసలే సిసలైనటువంటి రుజువు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించాడు అని చెప్పి వ్రాయబడింది. ప్రేమించడం మాత్రమే కాకుండా ఆ ప్రేమను క్రియారూపకంలో కూడా పెట్టాడు. అనగా అక్కడ కంటిన్యూషన్లో వ్రాయబడింది, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. మన దేవుడు ప్రేమించేవాడు అనగా కేవలం మాటలు చెప్పేటువంటి వాడు కాదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం వేరు, ఆ ప్రేమకు రుజువులు చూపించడం వేరు. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. లోకమంటే మనుషులు, లోకమంటే ఈ ప్రపంచ జనాభా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలని ఏ జాతి భేదము లేకుండా, లింగ భేదము లేకుండా ప్రతి వ్యక్తిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమకు రుజువుగానే ఆయన తన ప్రియ కుమారుడైనటువంటి యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ప్రియ ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారి యందు ఎవరైతే నమ్ముతారో, నమ్మకం ఉంచుతారో వారికి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క Christmasలో మనందరం కూడా అనుభవించాల్సింది ఏంటి అని అంటే దేవుని ప్రేమయే. ఆయన ప్రేమ నిత్యమైనది. ఆయన ప్రేమ అన్ని వేళలా ఎల్లవేళలా నీతో పాటు ఉండేది. మనుషులు నిన్ను మరిచినా, మనుషులు నిన్ను వదిలిపెట్టినా, మనుషులు నిన్ను పట్టించుకోకపోయినా, మనుషులు నిన్ను తృణీకరించినా, నిన్ను కాదు పొమ్మన్నా కానీ ఆయన ప్రేమ నిన్ను ఆయన దగ్గరికి తీసుకుని వస్తుంది. ఆయన ప్రేమ ఆయన దగ్గరికి నిన్ను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ Christmasలో ఆయన ప్రేమను సంపూర్ణంగా, ఆయన ప్రేమను అనుభవించండి, ఆస్వాదించండి. ఆయన ప్రేమతో ఆయనకు దగ్గరగా, మరింత దగ్గరగా రావాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.